ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మహాశక్తి స్వరూపం అయినటువంటి ఆది పరాశక్తి అయినటువంటి శ్రీ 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 యార్డు పెద్దమ్మ తల్లి దేవస్థానాన్ని దర్శించుకుందామండి. ఈరోజు యార్డు పెద్దమ్మ తల్లి దేవస్థానంలో ఒక స్పెషల్ జరిగిందండి. అందువల్ల నేను ఈ వీడియో తీయటం జరిగింది. అమ్మవారు అలంకరణలో మంత ముగ్ధులుగా ఉన్నారండి. అమ్మ సాక్షాత్తు ఆ తల్లే వచ్చి కూర్చున్నట్టుగా ఉన్నారండి. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మహాశక్తి స్వరూపమైనటువంటి శ్రీ శ్రీ యార్డు పెద్దమ్మ తల్లి. ఈ తల్లి పొద్దుటూరు యార్డులో కొలువుదీరి ఉన్నారండి. ఈ తల్లి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ఎవరైనా ఎటువంటి కోరికలు కోరుకున్నా సరే వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. తర్వాత వాళ్ళు ఏ మొక్కుబడులు మొక్కుకుంటారు కదా, ఆ మొక్కులు తీర్చుకుంటే మాత్రం వారి దగ్గర నుంచి ఆ విధంగానే వసూలు చేసుకుంటుందండి ఆ తల్లి. అంత చక్కని తల్లి. ఇక్కడే నాగశిలలను కూడా ప్రతిష్టాపన చేయటం జరిగిందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మహాశక్తి స్వరూపమైనటువంటి నాగమ్మ కూడా ఇక్కడ కొలువుదీరి ఉన్నారండి. ఆ నాగదేవతే ఇక్కడ నాగశిలలను ప్రతిష్టాపన చేయించుకున్నారండి. ఇప్పుడు నాగదేవత పుట్టను దర్శిద్దామండి. ఎంతో చక్కగా ఉంటుందండి నాగదేవత పుట్ట. ఎంత చక్కగా ఉందో చూడండి. జై నాగదేవత. అమ్మవారు ఎంత చక్కగా ఉంటారోనండి నాగదేవత. కోరిన కోరికలు తీరుస్తుంది ఆ తల్లి. ఆదివారం పూట ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారండి భక్తులు. అమ్మవారికి అభిషేకం చేయించుకోవడానికి, నాగమ్మకు పొట్టలో పాలు పోయడానికి వస్తారు. అలాగే ఇక్కడ పోతురాజు స్వామి కూడా ఉన్నారండి. ఈయన కూడా పిలిచిన వెంటనే పలికే దైవం. అంతమంది దేవతలకు ఒకే ఒక్క తమ్ముడండి. 101 మంది దేవతలకు ఒకే ఒక్క తమ్ముడు పోతురాజు. అందువల్ల దేవతలు అందరూ కూడా ఆయన్ని బాగా చూసుకుంటారండి. ఇక్కడ ఫెస్టివల్ సందర్భంగా అమ్మవారికి పొట్టేలును ఇవ్వటం జరిగిందండి. అందరూ కూడా చక్కగా అక్కడే అమ్మవారికి నైవేద్యం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి భక్తులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. జై యార్డు పెద్దమ్మ తల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీలైతే ఒకసారి ఈ గుడికి వెళ్ళి.